Welcome to TPN news. Nandipet మండలం తల్వేద గ్రామంలో ఆదివారం రోజున గణేష్ నవరాత్రుల సందర్భంగా కురమే సంఘం ఆధ్వర్యంలోని వినాయకుని లడ్డు వేలం వేయడం జరిగింది, కురమే సంఘం సభ్యులు మాట్లాడుతూ, భక్తి శ్రద్ధలతో వినాయకుడిని కొలవడం జరుగుతుందని, వినాయకుడిని కొలిచిన వారి కుటుంబ సభ్యులను ఎల్లవేళలా వెన్నంటే ఉండి ముందుకు నడిపిస్తాడని తెలిపారు.
వినాయకుని లడ్డు వేలంలో అత్యధికంగా 17,600 రూపాయలతో కైవసం చేసుకున్న కూర్మే పెద్ద పోతన్న కుటుంబ సభ్యులను ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ధనద్రావ్యాలతో తులతూగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా వినాయకుని కోరుకుంటున్నామని కురుమే సంఘం సభ్యులు తెలిపారు. నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మెట్టు పోశెట్టి.
ముఖ్యమైన పండుగ గణపతి వినాయకుడు పుట్టినరోజు సందర్భంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుతున్నాయి. అందులో భాగంగా 8వ రోజు కుర్మి సంఘంలో డ్యాన్స్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి డ్యాన్స్ చేసే పిల్లలు అందరూ తొందరగా రాగలరని చెప్పేసి.